జగనన్న ప్రభుత్వ సైనికులు, సేవా తత్పరులు, వెలకట్టలేని మీ సేవలకు గౌరవిస్తూ అభినందిస్తూ
సూర్యుడికే సమయం చెప్పే గడియారమై తలుపు తట్టి పింఛను పెంచే ప్రభాతాకిరణమై ప్రజాసేవకు అంకితమైన వాలంటీరు, నీతికి పక్షపాతానికి అతీతమైన వాలంటీరు, జగనన్న బలమే వాలంటీరు, జగనన్న వరమే వాలంటీరు,
ఇస్తున్నటువంటి నగదు బహుమతిని కార్యక్రమాన్ని ల్యాప్టాప్ లో ప్రారంభోత్సవం చేస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు
జగనన్న
ఉత్తమ సేవ చేసిన గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లకు సేవ వజ్ర సేవ రత్న సేవా మిత్ర పురస్కారం అందజేస్తారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
జగనన్న
ముందుగా గుంటూరు జిల్లా తాడికొండల నియోజకవర్గం ఫిరంగిపురం సచివాలయం నుంచి వేలంగిని సుమా పోలీసెట్టి గారు అందుకుంటున్నారు. షాల్, మెడల్, సర్టిఫికేట్, బ్యాడ్జీను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా ఒకసారి గట్టిగా కరతాళధ్వనులండి. తర్వాత సేవా వజ్ర పురస్కారం అందుకుంటున్నారు లక్ష్మీ తిరుపతమ్మ గండికోట. సేవా వజ్ర పురస్కారం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అందుకుంటున్నారు లక్ష్మీ తిరుపతమ్మ గండికోట. షాల్ అలాగే సర్టిఫికేట్, మెడల్ అందజేస్తున్నారు లక్ష్మీ తిరుపతమ్మ గండికోటకు సేవా వజ్ర పురస్కారంతో
ప్రభుత్వ సేవల మా ఇంటి అందజేసే వారధివే నువ్వు, జనహిత సంక్షేమాన్ని విజయంగా భావించే అసలైన సేవకుడివే నువ్వు.
బ్యాడ్జ్ను, సర్టిఫికేట్ ను, బ్యాడ్జ్ను అందజేస్తున్నారు. తర్వాత సేవారత్న పురస్కారం అందుకోబోతున్నారు జయగోపాల్ కుండ్రు. జయగోపాల్ కుండ్రు చేస్తున్న సేవలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు షాల్ ని అందజేస్తున్నారు.
సూర్యుడికే సమయం చెప్పే గడియారమై తలుపు తట్టి పింఛను పంచే ప్రభాత కిరణమై ప్రజాసేవకు అంకితమైన వాలంటీరు, అవినీతికి పక్షపాతానికి అతీతమైన వాలంటీరు, జగనన్న బలమే వాలంటీరు, జగనన్న వరమే వాలంటీరు, జగనన్న సైన్యమే వాలంటీరు,
అలాగే మెడల్ ను అందజేస్తున్నారు. సర్టిఫికేట్ అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. తర్వాత ముండ్రు కోటేశ్వరరావు గారికి సేవారత్న పురస్కారం అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
జగనన్న సైన్యమే వాలంటీరు.
షాల్తో సత్కరిస్తున్నారు.
వేదిక మీదకు రావాల్సిందిగా Medikonduru convener Vamsikrishna, Thullur convener Koppula Seshagirirao, Tadikonda convener Borra Venkateswara Reddy, Phirangipuram convener Sivaramireddy గారు, అలాగే ఉండ్రాయ ఉండ్రాయనిపాలెం సందీప్ గారు, తుళ్ళూరు నుంచి ఆలోకం సురేష్ గారు, రేపూడి నుంచి చిట్టా విజయభాస్కర్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత సేవామిత్ర పురస్కారం అందజేస్తున్నారు వెనిగండ్ల సాహితీ గారికి షాల్ బ్యాట్ సర్టిఫికెట్ అందజేస్తున్నారు. తర్వాత అరుణ యామిని
ప్రభుత్వ సేవలు మా ఇంటి ముంగిట అందజేసే వారధివే నువ్వు.
అరుణ యామిని గారికి సేవామిత్ర పురస్కారం అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
క్షేమాలే జయంగా భావించే అసలైన సేవకుడివే నువ్వు. ఇంటింటికి బంధువు నువ్వు, జన హృదయ స్పందన నువ్వు, జగనన్న.